Jammu Kashmirలోని పహల్గాములో జరిగిన ఉగ్రదాడిని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ముక్తకంఠంతో ఖండించింది. ఈ దాడిని మాత్రమే కాదు, అన్ని రకాల ఉగ్రవాదాన్ని గట్టిగా వ్యతిరేకిస్తామంటూ చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ తెలిపారు. బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో గువో ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. Jammu Kashmirలో జరిగిన దాడి గురించి చైనా నిశితంగా పరిశీలించింది. మేము ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్ని రకాల ఉగ్రవాదాన్ని గట్టిగా వ్యతిరేకిస్తాం. ప్రాణాలు కోల్పోయిన వారి కోసం విచారిస్తున్నా. గాయపడిన వారి కుటుంబాలకు సానుభూతి తెలియచేస్తున్నాము అని అన్నారు. మంగళవారం అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిగిన దాడిలో కనీసం ఇరవై ఆరు మంది మరణించిన సంగతి తెలిసిందే. ఈ దాడి శాంతియుతంగా ఉండే పహల్గామును శోకసంద్రంలో ముంచింది. ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక నేపాలీ పౌరుడు మరణించారు. అలాగే అనేక మంది గాయాల పాలయ్యారు. ఈ ఘటనను దేశమంతా ఖండించింది. అనేక దేశాలు భారతదేశానికి సంఘీభావం ప్రకటించాయి. ఈ దాడి కారణంగా భారత కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ బుధవారం సాయంత్రం ప్రధాని మోడీ అధ్యక్షతన ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో దేశంలోని మొత్తం భద్రతా పరిస్థితిని సమీక్షించారు. ప్రత్యేకంగా పహల్గాం ఉగ్రదాడిపై ఫోకస్ పెంచారు. సీసీఎస్ ఈ దాడిని తీవ్రంగా ఖండించింది. బాధిత కుటుంబాలకు సానుభూతిని తెలియచేసింది. గాయపడిన వారిని త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. ఇక మరోపక్క ఈ దాడిపై పెంటగాన్ మాజీ అధికారి, American Enterprise Institute senior fellow Michael Rubin సంచలన ప్రకటన చేశారు. పాకిస్తాన్ సైన్యాన్ని, దాని చీఫ్ జనరల్ ఆసిమ్ మునీర్ను ఆయన విమర్శించారు. పాక్ ఆర్మీ చీఫ్కు ఒబామా బిన్ లాడెన్కు మధ్య పెద్ద తేడా లేదన్నారు. కానీ మొదటి వ్యక్తి గుహలో దాక్కుండగా మరొకరు రాజభవనంలో నివసించారని ఆయన అన్నారు. Jammu Kashmirలోని పహల్గాములో జరిగిన భయంకరమైన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది పౌరులు మరణించిన సమయంలో ఆయన ఈ వ్యాఖ్య చేశారు. పాకిస్తాన్ను ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న దేశంగా అమెరికా ప్రకటించాలని, అసీం మునీర్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించాలని కూడా రూబిన్ అన్నారు. పెంటగాన్ మాజీ అధికారి మైఖేల్ రూబిన్ పాకిస్తాన్ గురించి లిప్స్టిక్ ఆన్ ఏ పిగ్ అనే పదబంధాన్ని ఉపయోగించారు. దీనిని ఉపయోగించుకొని Jammu Kashmirపై దాడి వెనుక ఎటువంటి మోసపూరిత కుట్ర ఉండకూడదని, అది అకస్మాత్తుగా జరిగిందని ఆయన స్పష్టం చేశారు. ఈ దాడి బాగా పథకం వేసిన కుట్రలో భాగంగా జరిగింది. రూబిన్ ఈ దాడి జరిగిన సమయాన్ని రెండువేల సంవత్సరంలో బిల్ క్లింటన్ భారతదేశ పర్యటన సందర్భంగా జరిగిన చిట్టి సింగ్పూరా ఊచకోతతో పోల్చారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారతదేశ పర్యటన నుండి దృష్టిని మళ్లించే లక్ష్యంతో ఈ దాడి జరిగిందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక ఈ దాడి మంగళవారం ప్రసిద్ధ బైసారన్ మైదానంలో జరిగింది. అక్కడ పర్యాటకులతో నిండిన బస్సును లక్ష్యంగా చేసుకుని దాడి జరిగింది. దీనివలన ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రవాద దాడి దేశాన్ని కుదిపేసింది. భారత భద్రతా సంస్థల ప్రాథమిక దర్యాప్తులో ఈ దాడికి సరిహద్దు అవతల నుండి ప్రణాళిక రూపొందించిందని, పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద గ్రూపులు ఇందులో పాల్గొన్నాయని తేలింది. ఈ సంఘటన తర్వాత మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించి అంత్యక్రియలు నిర్వహించినప్పుడు దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు చెలరేగాయి.